గీసుగొండ మండలం అనంతారం గ్రామంలో నిర్వహించిన రైతు ముంగిట్లో శాస్త్రవేత్తల కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులతో కలిసి పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. రైతులు ఆధునిక వ్యవసాయ విధానంలో ఉత్పత్తి పెంచుకుని ఆదాయం పొందాలని, పంట మార్పిడితో అత్యధిక దిగుబడి వచ్చి లాభాలు ఆర్జించవచ్చన్నారు. భూసార పరీక్షలు చేయడం వల్ల ఉపయోగం ఉంటుందన్నారు.
దిగుబడి పెంచుకుంటూ పోతున్నామని చెప్పి మనం అనుకుంటున్నాం. కానీ రాబోయే రోజులలో ఒక ఉపద్రవం రాబోతున్నది. అంటే భూమి కూడా మొరాయించే రోజులు వచ్చేస్తున్నాయి. నువ్వు ఎన్ని ఎరువులు వేసినా ఇక నేను మండను, నువ్వు ఎన్ని కష్టపడ్డా నాకు నా వల్ల కాదు అనే పరిస్థితికి వెళ్ళిపోతుంది. అంటే దానికి ప్రకృతి సిద్ధంగా ఏ విధమైన బలం కానీ సపోర్ట్ చేసే యొక్క దాంట్లో ఉండే పురుగులు కావచ్చు, మినరల్స్ కావచ్చు. అదేవిధంగా మన ఎరువును మనము ఎడ్ల బండి ద్వారా తోలుకొని మనం చేలలో పోసుకునేవాళ్ళం. ఇప్పుడు వస్తున్నామా మనం? అంటే టోటల్గా అది మర్చిపోయినాం మనం. ఇప్పుడు మన శరీరాన్ని కూడా మీరు ఒకసారి గుర్తుపెట్టుకో, మందులు వాడుకుంటూ వాడుకుంటూ పోతే